Hi hello నమస్తే, welcome to our channel. నేను మీ అలెక్జాన్. మీరు కనుక బిగ్ బాస్లో అయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే ఈ వారం బిగ్ బాస్లో ఒక మంచి గ్రాండ్ ఎంట్రీ మాత్రం జరగబోతుంది అని తెలుస్తుంది. అదేంటంటే మీకు సర్ప్రైజ్ లాస్ట్ చివరిలో చెప్తాను. ఒకే ఒక కంటెస్టెంట్ ద్వారా ఈ వీక్ ఎలిమినేషన్ ఉండకపోవచ్చు, బట్ నామినేషన్లో ఉన్న వారి గురించి తెలుసుకుందామా? చలో వివరాలకు వెళ్తే శివాజీ గారు. శివాజీ గారికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, గేమ్ ఆట తీరు చాలా బాగుంది, కోపాన్ని అణుచుకుంటున్నారు, బట్ కోపాన్ని మాత్రం వీడట్లేదు. తనదైన శైలిలో ఆటను బాగా ఆడుతున్నారు. ఎందుకంటే నాగార్జున గారు తనని పొగడ్తలతో ముంచేశారండి. అవును, నాగార్జున గారే స్వయంగా పొగడ్తలు ముంచేసిన తర్వాత జనాలు కూడా సపోర్ట్ చేస్తారుగా. సో ఈ వారం అయితే శివాజీ గారు సేఫ్ జోన్లో ఉన్నట్టు తెలుస్తుంది. Next Prince Yawar. Prince Yawar game చాలా బాగుంది. తన గ్రాఫ్ ని పెంచుకున్నాడు, తన పొజిషన్ చేంజ్ అయింది, కింద నుంచి పైకి వచ్చేసాడు. సో సేఫ్ జోన్లో ఉన్నాడో లేదో తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసింది amar deep. Amar deep గురించి చెప్పాలంటే పెద్ద పెద్ద ఎక్స్పీరియన్స్తో వచ్చాడు. బట్ ఏంటంటే ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని పల్లవి ప్రశాంత్ మంచి గేమ్ను ఆట తీరు మాకు కనపరిచాడు, మంచిగా ఉన్నాడు. బట్ ఏంటంటే ఒక సీరియల్ హీరో అయినందుకు amar deep ఓట్లేస్తున్నారా నాకైతే అర్థం కావట్లేదు. బట్ తనదైన ఆట తీరు మెరుగుపరుచుకుంటే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ శుభశ్రీ. శుభశ్రీ ఇంకా గౌతమ్ వీళ్ళిద్దరూ పెద్ద చెప్పుకోవడానికి కూడా ఏం లేదనుకో. వాళ్ళిద్దరు హౌస్లో అయితే ఎలా ఫ్రెండ్స్లా ఉన్నారు, గేమ్ని మంచిగా ఆడుతున్నారు. బట్ ఓటింగ్లో కూడా అలానే ఉన్నారండి ఫ్రెండ్స్ లాగా, పక్క పక్కనే ఓటింగ్స్లో కూడా సేమ్ దగ్గరలో ఉన్నారు, నియర్ బై. నెక్స్ట్ వచ్చి టేస్టీ తేజ. ఇంకా తిని గురించి చెప్పాలంటే తప్పులు చేశారు, ఒప్పుకున్నారు. అలాంటప్పుడే నాగార్జున ప్రూఫ్స్ చూపించినప్పుడు ఏంటంటే ఆడియన్స్ అనేది ఓట్లు కుదిర మానేశారు. సో కొంచెం డేంజర్ జోన్లో ఉన్నట్టు తెలుస్తుంది. తన గ్రాఫ్ అనేది చాలా అంటే చాలా తగ్గిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ప్రియాంక జైన్. ప్రియాంక జైన్ ఆడేది చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే లాస్ట్ వీక్ రతిక అయితే ఎలా ఎలిమినేట్ అయిపోయిందో ఇప్పుడు ఈ వీక్లో ప్రియాంక జైన్ నామినేషన్లో ఉంది. సో నేనైతే ఇలాంటి పరిస్థితి వస్తుందని నేనైతే అనుకోలేదు. బట్ చూద్దాం, వేచి చూద్దాం ఏమవుతుందో. ఒకవేళ ప్రియాంక జైన్ అయితే ఎలిమినేషన్ అయిందనుకో, నెక్స్ట్ వచ్చే సెలబ్రిటీ, నెక్స్ట్ వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరో చూద్దాం. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.